ఏమి ఇది కావాల్సిన పనిలే అని చెయ్యి. భోజనం చేసే దగ్గర వేరు, కూర్చునే దగ్గర వేరు, అన్నింటిలోనూ తారతమ్యమే, అన్నింటిలోనూ తారతమ్యమే. మీ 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 పల్లెకి మేము ఈరోజు వేంచేస్తున్నాం అని చెప్పి వాళ్ళ పల్లెకి వేంచేసినారు. వాళ్ళు పాపము అయ్యో సాధు మహాత్ముడు మా గ్రామానికి వస్తున్నాడని వాళ్ళంతా కూడా ఇల్లు వాకిళ్ళు అంతా అలుక్కొని ఆ ఊర్లో అంతా కూడా ఏం చేశారు తెలిసిన, రోడ్లు కూడా అలికేశారండి ఆ మహాత్ముడు వస్తున్నాడని. అలికేస్తే వెళ్ళారు, రోడ్లంతా తిరిగారు, బాగానే ఉంది. తిరిగేసి వచ్చి మళ్ళీ వచ్చిన వెంటనే రూములోకి కూడా పోలేదు, నేరుగా నేరుగా బాత్రూంలోకి పోయి సచేల స్నానం చేసి, అంటే గుడ్డలు కూడా ఇప్పకుండా అట్లే స్నానం చేసి మళ్ళీ వచ్చి బయట వచ్చి మళ్ళీ వేరే గుడ్డలు కట్టుకున్నారు. వీళ్ళు సమాశ్రయణం ఇచ్చేవాళ్ళ? వీళ్ళకి సమత్వం ఉందా? ఇట్లాంటివన్నీ మాట్లాడి మీరు ఇట్లాంటివన్నీ మీరు చూడలేదు, మీకు తెలియదండి, మీకు తెలియదు. ఇట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ చూసి ముందుకెళ్ళి చివరికి వచ్చినాం. చివరికి వచ్చి స్వామీజీ దగ్గరికి పోతే ఫస్ట్లో పోతానే స్వామీజీ ఎవరో నాకు తెలియదు, నన్ను ఎవరో స్వామీజీకి తెలియదు. స్వామీజీ తమ దగ్గరికి వచ్చామంటే సరే కూర్చో అన్నాడు. స్వామీజీ అక్కడ బెంచ్ వేసినారు, బెంచ్ మీద కూర్చున్నాడు, నేను కింద కూర్చున్నా. లై లై లేచి కూర్చో అన్నాడు. స్వామీజీ నేను కూర్చోను స్వామీజీ అన్నా. స్వామీజీ నేను కూర్చోను అన్నా. దో చెప్తున్నా లై లేచి కూర్చో అన్నాడు. నేను కూర్చోలేదు. రెండోసారి చెప్పాడు, కూర్చోలేదు. దో కూర్చుంటావా నేను లేస్తున్నా. ఏంటి ఆ మహానుభావుని యొక్క ఉదారత్వం చెప్పండి. వెంటనే చేపట్టుకున్నా నేను. స్వామీజీ లేసేశారు, చేపట్టుకున్నా వెంటనే కూర్చుంటాను స్వామీజీ, కూర్చున్నా. పక్కలో కూర్చోబెట్టుకొని చెప్పు నాయనా ఏందది, నేను ఎవరో తెలియదు, నా పరిస్థితి ఏంటో తెలియదు. అది సమానత్వం అంటే, అది సమత్వం అంటే, అది సమాశ్రయం అంటే. అర్థమవుతుందా? అది మహాత్ముడు. ఆ మహాత్ముడు ఆ మహాత్ముడు నడిచే ఆ మిగతా వాళ్ళంతా నడిచే దేవుళ్ళు అంటే వీళ్ళందరూ. ఎక్కడ నడిచే దేవుళ్ళు, ఏ విధంగా నడిచే దేవుళ్ళు, అవన్నీ మాట్లాడితే తెలుసుకోండి, తెలుసుకోండి. చెప్ నేను చూశాను కాబట్టి చెప్తున్నా నేను.
నేను కూడా చూసి మీరు చెప్తే అట్లా శ్లోకం ఒకే మాటలో గుర్తు చేసుకో, ఆ మనమే మిమ్మల్ని ఆహ్వానిస్తాం.
సమ్యక్ వాసనయా త్యక్తం ముక్తమిచ్చ మిత్యభిధీయతే మనో నిర్వాసనీ భావం. మనో నిర్వాసని, మనో నిర్వాసని అంటే ఏమైపోవాలి ఇక్కడ? వాసనలు లేకుని స్థితిని రా, వాసనలు లేని స్థితికి రా. మాచరాసు మహాకపే, హే మహాకపే, సమ్యగాలోకనాత్ సత్యాద్ వాసన ప్రవిలీయతే. వాసనలు ఏమైపోవాలా? ప్రలీయతే, ప్రలీయతే, లీనమైపోవాలా. తనలోనే, తలలోనే ఏ సత్యత్వం ఉన్నదో ఆ సత్యత్వమునందు ఈ వాసనలన్నీ కూడా లీనం అంటే లీనమైపోతాయి, ఇంకా అణిగిపోతాయి, ఇంకా మళ్ళీ పైకి రావు. వాసన విలయే చేత శమమాయాతి దీపవత్. ఎప్పుడైతే ఈ వాసనలన్నీ లీనమైపోతాయో అప్పుడు దీపము దీపం వెలుగుతూ ఉంటుంది. వెలుగుతూ ఉన్నది ఏమైపోతుంది? క్రమంగా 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 నూనె అయిపోతే ఏమైపోయింది? ఆరిపోతుంది. ఆ విధముగా ఈ మనస్సు కూడా నిర్వాసన స్థితికి వచ్చేటప్పటికి వాసనలన్నీ పోయి ఇదంతా కూడా వాసనాం సంపరి మాయాతి దీపవత్ శమమాయాతి, శమమాయాతి శమము కలిగి ఉంటాడు. శమముతో ఉండి శమముతో ఉండి ఆ తర్వాత క్రమంగా విలీనమైపోతుంది. వాసనాం సంపరిత్యజ్య మయి చిన్మాత్ర విగ్రహే, నా యందు నీ మనస్సును నిలుపునాయన. ఎస్తిష్టతి గతవ్యగ్ర సోహం సచ్చిత్ సుఖాత్మక. ఎస్ తిష్టతి, ఎవడైతే తిష్టతి నిలబడాల, దేన్నెందు? సోహం, సోహం సహ అహం, సహ అహం, సహ తత్ అహం త్వం. సహ అంటే తత్, అహం అనంటే త్వం, తత్ త్వం అసి, త్వం అహం తత్ బ్రహ్మ అసి, అహం బ్రహ్మాస్మి. చూడండి, తిరుక్కొని తిరుక్కొని మళ్ళా ఎక్కడికి వస్తున్నాము? ఎవరు చెప్తాండ మాట ఇది? శ్రీరామచంద్ర మహానుభావులు చెప్తున్నటువంటి మాట. ఎవరు ఆంజనేయ స్వామి ఇప్పుడు? నేనే.
మేము ఆంజనేయ స్వామి.
అట్లా అది రావల్లా. పరమాత్మ చెప్తున్నాడు, మనమందరూ ఆంజనేయ స్వరూపులం స్వీకరిస్తున్నాం.
యస్తిష్టతి గతవ్యగ్ర సోహం సచ్చిత్ సుఖాత్మక సమాధి మధకర్మాణి మా కరోతు కరోతు వా హృదయే నాత్త సర్వేహో ముక్తయోత్తమాశయ. వాసన పూర్తిగా పోని పోకుండా కూడా పోని, వార్త వాసన ఒకటేసారి పూర్తిగా నశిస్తుందని చెప్పలేం. అది నశించని నశించకుండా కూడా పోని కాక, ఇది మాత్రం నేను పట్టుకుని నేను ఇలాగే ఉంటాను అనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో నువ్వు ముందుకు రా, నీకు ఇవన్నీ కూడా క్రమంగా తొలగిపోతాయి అని ఇంకా స్వామీజీ చెప్తున్నారు మనకు. వీటిని ఇంకా మనం రేపు అమ్మా ఈ దీన్నంతా చెప్తే ఇంకా పడుతుంది, కానీ నేను సింపుల్గా రేపు చెప్తాను, రేపటికి పూర్తి చేస్తాను. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం.